ఓం శాంతి. ముందు క్లాస్లో అడ్వాన్స్ పార్టీ, అడ్వాన్స్ స్థితి, అడ్వాన్స్ జన్మ గురించి ఒక భాగం తెలుసుకున్నాం. సో అందులోనే మరొక క్లాస్ గురించి మనం తెలుసుకుందాం. సో దానికంటే ముందు అడ్వాన్స్ స్టేజ్ వారి జీవితంలో మాయ వలన లేక తమ కర్మల లెక్కాచారం కారణంగా కొన్ని కొన్ని విఘ్నాలు వస్తాయి. కానీ యథార్థ పురుషార్థం కారణంగా విఘ్నాలు కాక పరీక్షల రూపంలో వాళ్ళు అనుభవం చేస్తారు అని తెలుసుకుందాం. బట్ ఇప్పుడు ఈరోజు ఈ యొక్క క్లాస్లోనే అడ్వాన్స్ పార్టీ, అడ్వాన్స్ స్టేజ్, అడ్వాన్స్ జన్మ గురించి ఇంకా తెలుసుకుందాం. భారతదేశం పవిత్రంగా ఉండేది, దానిని నిరాకారి అనగా నిర్వీకారి ప్రపంచం అని అంటారు. మీకు తెలుసు, ఆ సమయంలో మీరు చాలా సుఖంగా, సదా ఆరోగ్యవంతులుగా, సదా ధనవంతులుగా ఉండేవారు. ఇప్పుడు భారతదేశం వికారి పతితంగా అయి ఉంది. మీరు శ్రీమతం అనుసారంగా చదవాలి, చదివించాలి, ఇదే మీ వ్యాపారము అని బాబా మనకు తెలియజేస్తున్నారు. ఇకపోతే జన్మ జన్మాంతరాల కర్మ భోగం చాలా ఉంది. కొంతమందికి ఆర్ట్ ఫెయిల్ అవుతుంది, కొంతమంది జబ్బు పడతారు. ఇదంతా డ్రామాలో నిర్ణయించబడి ఉంది అని బాబా మనకు తెలియజేశారు. బహుశా వారు మరో పాత్ర అభినయించవలసి ఉంటుంది, ఇందులో దుఃఖించవలసినటువంటి విషయము లేదు. కనుక వారి అడ్వాన్స్ పార్టీలోకి రావాల్సిందే. అందుకు కర్మ భోగం అనుసారంగా హార్ట్ ఫెయిల్ రావచ్చు, లేదా జబ్బులు పడచ్చు, అనగా రోగిగా అవ్వచ్చు, దాని ద్వారా శరీరం వదలచ్చు. మళ్ళీ తిరిగి వాళ్ళ యొక్క పాత్ర జ్ఞాన మార్గంలోనే అభినయించేది ఉంటుంది. వారు ఇంకా స్పీడ్గా సేవ చేసేది ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు, అది జ్ఞానరూపి దర్పణంలో తమ రూపాన్ని చూసుకోవడం. ఇదే విధంగా ఇప్పుడు ఈ ప్రకాశవంతమైనటువంటి ఫరిస్తా స్వరూపం స్పష్టంగా కనిపించాలి బాబా అంటున్నారు. అంతేకాక అనుభవం అవ్వాలి. నడుస్తూ తిరుగుతూ మాట్లాడుతూ నేను ప్రకాశ స్వరూపాన్ని, నేను ఫరిస్తా నడుస్తున్నాను, నేను ఫరిస్తా మాట్లాడుతున్నాను అని అనుభవం అవ్వాలి. అప్పుడే ఈ శృతి మరియు స్థితుల ప్రభావం ఇతరులపైన పడుతుంది. కర్తవ్యం చేస్తున్నా నేను ఫరిస్తాను, ఈ కార్యం కొరకు నిమిత్తమై భూమిపైన పాదం మోపుతున్నా, కానీ నేను అవ్యక్త దేశ నివాసిని అనేటువంటి శృతి సదా ఉండాలి.
అనన్యమైన రత్నాలు లైట్ హౌస్ వలె తిరుగుతూ నలువైపుల ప్రకాశాన్ని ఇస్తూ ఉంటారు. లైట్ హౌస్ రూపం కూడా ప్రాక్టికల్గా ఉండాలి కదా బాబా అంటున్నారు. సూర్యుడు తన ప్రకాశాన్ని ఒక స్థానానికి మాత్రమే ఇస్తాడా? లేదు కదా. కావున మీ విశేష శక్తి రూపీ కిరణాలు కూడా నలువైపులా వ్యాపింప చేయాలి. లేకుంటే మీరు మాస్టర్ సర్వశక్తివంతులు, జ్ఞాన నక్షత్రాలని ఎలా రుజువు అవుతుంది? మాస్టర్ జ్ఞాన సూర్యులు అనగా బాబా సమానంగా ప్రకాశ చక్రం కూడా ఉండాలి. అంతేకాక సేవ చేసేటప్పుడు ప్రకాశాన్ని వ్యాపింపచేసే చక్రం కూడా ఉండాలి. అప్పుడే మిమ్మల్ని చక్రవర్తులు లేదా చక్రధారులు అని అంటారు. ఇటువంటి చక్రధారులే చక్రవర్తి రాజాగా అవ్వగలరు అంటున్నారు బాబా. కనుక నడుస్తూ తిరుగుతూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి లైట్ చక్రం కనిపిస్తుంది. ఆ లైట్ చక్రం స్థూలమైన కళ్ళకు కనిపించినట్లే అనుభవం అవుతుంది. అదే విధంగా మీరు కూడా అనుభవం అవుతుంది, చూస్తారు. చూస్తూ స్వయం వారు కూడా అదృశ్యమైపోతారు. అంటే ఎలా అనిపిస్తుందంటే అశరీరిగా అయిపోతారు. అంటే తనను తాను మర్చిపోయి అశరీరి స్థితిలో స్థితమైనట్లు అనుభవం కలుగుతుంది. ఎందుకంటే లైట్ యొక్క చక్రాన్ని చూస్తూ అన్ని బాధలు, అన్ని చింతలు వాటన్నింటినీ మర్చిపోయి తన శరీర భ్రాంతిని కూడా మర్చిపోయి అలాగే ఆ ఆనందంలో అశరీర స్థితిలో స్థితమై ఉంటారు. రాస్ అనగా రాశి కలవటం. రాశి కలవటము అనగా స్వభావ సంస్కారాలు, గుణాలు మరియు సేవ ఇవన్నీ మిలనంలో కనిపించాలి. సమానంగా అయితే కాలేరు, నెంబర్ అయితే ఉండనే ఉంటుంది. కానీ వ్యత్యాసం ఎంత కొద్దిగా ఉంటుందంటే వ్యత్యాసం లేనట్లుగా కనిపిస్తుంది. ఒకరిలో మరొకరు ఇమిడిపోయి ఒకటికి ఒకటిగా అయిపోయినాము అన్నట్లు అనిపిస్తుంది. అందుకే బాబా అంటారు, ఒకరి ఇంకొకరు ఇమిడిపోయి ఒకటిగా అయిపోయారు అనే గాయనం ఏదైతే ఉందో అది ఈ మహారథుల యొక్క మిలనం గురించే గాయనం ఉంది. బాబాలో ఇమిడిపోయారు అనగా బాబా సమానంగా అయిపోయారు. బాబాలో ఇమిడిపోవడం అనగా బాబా సమానంగా అయిపోవడం అనగా సమాన స్వరూపాన్ని అనుభవం చెయ్యటం. ఆ సమయంలో బాబా మరియు మహారథి పిల్లల యొక్క స్వరూపంలో గుణాలలో వ్యత్యాసాన్ని అనుభవం చేయలేదు. సాకారంలో ఉంటున్న నిరాకార స్వరూప ప్రేమలో మునిగిపోయి దేహాన్ని మర్చిపోయి ఉండేవారు. కనుక స్వరూపం కూడా బాబా సమానంగా అయిపోయింది.
సాకారంలో బ్రహ్మబాబా ఎలా అనుభవం చేశారో అలా బాబాలోని సర్వ గుణాలు స్వయంలో అనుభవం అవుతాయి. సాకార్ అంటే ఒక సాగరంలో ఇమిడిపోవడం అనగా స్వయంలో సంపూర్ణ స్థితిని అనుభవం చెయ్యటం. అలా సాకారంలో దాదీజీ వాళ్ళు అనుభవం చేశారు అనగా ఆదిరత్నాలు. ఇప్పుడు ఈ అనుభవాన్ని ఎక్కువ చేయవలసి ఉంటుంది. ప్రతి సంకల్పం ద్వారా వరదాని, దృష్టి ద్వారా వరదానిగా అయ్యి దృష్టితో తృప్తిపరిచేవారు. బాప్దాదా ప్రతి పుత్రుణ్ణి సమీపతను చూస్తారు. లీనం అవ్వడము అనగా ఇమిడిపోవడం. అమృతవేళ సమయంలో విశేషంగా ఇటువంటి శక్తిశాలి స్థితిని అనుభవం చేయాలి. ఇటువంటి అనుభవం చేస్తే దాని ప్రభావం మొత్తం రోజంతా కూడా మనకు ఉంటుంది. ఇప్పుడు మీ సమయం చాలా విలువైనది, దీనిని వ్యర్థం చేయరాదు. భక్తి మార్గంలో చాలా సమయాన్ని వ్యర్థం చేస్తూ వచ్చాం. యోగంలో ఎటువంటి అభ్యాసం ఉండాలి అంటే భలే ఎంత పెద్ద శబ్దాలు ఉన్నా, భూకంపం వచ్చినా, బాంబులు పడుతూ ఉన్నా భయపడరాదు. రక్తపు యొక్క నదులు ప్రవహిస్తాయని మీకు తెలుసు కదా. మరి ఇక పోను పోను చాలా ఆపదలు రానున్నాయి. కనుక వీటన్నింటినీ కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఈ అభ్యాసాన్ని పెంచాలి అంటే సమయం ఇప్పుడు ఎంత తక్కువగా ఉంది అని వీటి విలువ తెలుసుకొని మనం సమయం యొక్క అనుసారంగా అభ్యాసం స్వరూపం స్థితిని తయారు చేసుకోవాలి. అప్పుడే మనలో ఉండేటువంటి ప్రకాశ చక్రం ఇతరులకు కనిపిస్తుంది. కనిపించడము అంటే అనుభవం అవుతుంది. ఈ అనుభవం ద్వారా ఆత్మ కూడా అశరీరి స్థితిని అనుభవం చేస్తుంది. అడ్వాన్స్ జన్మ అనగా సత్యయుగంలో మొట్టమొదట వచ్చే ఆత్మల జన్మ. అడ్వాన్స్ జన్మలోని ఆత్మలకు సుఖశాంతులు, సాధనాలు, సంపదలు అధిక పరిమాణంలో తమ సతోప్రధాన స్వరూపంలో లభిస్తాయి. వారికి ప్రకృతి దాసిగా ఉంటుంది. అందువలన సమయం అనుసారంగా, ఆవశ్యకత అనుసారంగా అన్ని ప్రాప్తులు స్వతహాగానే వారికి లభిస్తూనే ఉంటాయి. కనుక వారు వాటి కొరకు సంకల్పం చేసే అవసరం కూడా ఉండదు. కనుకనే దేవతలను ఇచ్ఛా మాత్రం అవిద్యులు అని అంటారు. అంటే కోరిక అంటే ఏమో తెలియనటువంటి వారిగా ఉంటారు అని అంటారు. అయితే వారిలో అడ్వాన్స్ స్టేజ్ వారి సమానంగా జ్ఞానం ఉండదు. అనగా అడ్వాన్స్ జన్మ వారిలో అడ్వాన్స్ స్టేజ్ వారి సమానమైన జ్ఞానం ఉండదు. మరియు వారికి అడ్వాన్స్ పార్టీ వారి సమానంగా అవ్యక్త బాప్దాదా పాలన కూడా లభించదు. కనుక వారికి దిగే కళ ఉంటుంది. దిగే కళలో ఉంటూ కూడా వారికి మేము దిగే కళలో ఉన్నామని తెలియనే తెలియదు అడ్వాన్స్ జన్మ వారికి. అనగా మేము దుఃఖం అశాంతి వైపు వెళ్తున్నాము, కొంత సమయం తర్వాత మా జీవితంలో దుఃఖం అశాంతుల అనుభూతి అవుతాయని వారికి తెలియదు. ఒకవేళ వారికి జ్ఞానం తెలిసి ఉంటే వారికి లభించిన సర్వప్రాప్తి సంపన్నమైన సుఖాలు ఆగిపోతాయి, చింత పట్టుకుంటుంది. కాబట్టి అడ్వాన్స్ పార్టీ మరి అడ్వాన్స్ స్టేజ్ వారి కర్తవ్యాల గురించి అవ్యక్త బాప్దాదా దాదీజీ దేహాన్ని త్యాగం చేసిన సమయంలో మనకు అనేక విషయాలు కూడా విస్తారంగా వివరించారు బాప్దాదా. అడ్వాన్స్ పార్టీ వారు మృత్యు పైన విజయాన్ని పొందే సఫలమైన అభ్యాసం, అనగా సమయానికి సహజంగా కూర్చొని కూర్చొని దేహాన్ని త్యాగం చేసే విధిని కనుగొనుతారు మరియు విధానమును కూడా తయారు చేస్తారు. మరియు మొదలైన కార్యాలు కూడా వారు చెయ్యాలి. దాని కొరకు దేహ సహితంగా దేహ సంబంధాల నుండి సహజంగా నిర్మోహిలుగా అవ్వడం మరియు ఈ దేహంలో ఉంటూ దేహం నుండి అతీతమయ్యేటువంటి సఫలమైన అభ్యాసం చెయ్యాలి. ఈ దేహం నుండి అతీతంగా అయ్యే మరియు సేవ చేసే సంస్కారాన్ని వారు జన్మ జన్మల అనగా బ్రాహ్మణ జీవితం నుండి తీసుకువెళ్తారు. అంటే జన్మ జన్మలకు బ్రాహ్మణ జన్మ నుండి తీసుకొని వెళ్తారు. కావున వారిలో ఎప్పుడు కావాలంటే అప్పుడు దేహం నుండి అతీతంగా అయ్యే శక్తి ఉంటుంది వారిలో. అనగా ఈ దేహము ఈ దేహపు యొక్క ప్రపంచం నుండి అతీతంగా అయ్యే మూల స్వరూపంలో స్థితులయ్యే శక్తి వారిలో ఉంటుంది. ఈ దేహం మరియు దేహ ప్రపంచం ఆత్మలను ఆకర్షించవు. అడ్వాన్స్ స్టేజ్ వారు కూడా ఈ అభ్యాసం చేయాలి. ఇప్పటి ఈ అభ్యాసం ద్వారానే అడ్వాన్స్ జన్మ తీసుకునే వారికి సత్యుగంలో సహజంగా దేహాన్ని త్యాగం చేయగలుగుతారు.
అడ్వాన్స్ స్టేజ్, అడ్వాన్స్ మరియు పార్టీ వారు కూడా ఈ అభ్యాసం చేయాలి. ఇప్పుడు ఈ అభ్యాసం ద్వారానే అడ్వాన్స్ జన్మకు తీసుకునే వారికి సత్యయుగంలో సహజంగా దేహాన్ని త్యాగం చేసి క్రొత్త దేహాన్ని ధారణ చేసే శక్తి ఉంటుంది. దీని ద్వారా వారికి మృత్యు వలన కలిగే దుఃఖం మరియు మృత్యువును గురించిన ఏ భయం ఉండదు. ఈ పురుషార్థమును అడ్వాన్స్ పార్టీ మరి అడ్వాన్స్ స్టేజ్ ఇరువురు చేయవలసి ఉంటుంది. కానీ అడ్వాన్స్ పార్టీ మరియు వారు స్వాభావిక రూపంలో చేస్తారు. అడ్వాన్స్ పార్టీ వారు తన యొక్క సహజ స్వరూపంలో చేస్తారు. అడ్వాన్స్ స్టేజ్ వారు తెలుసుకొని చేస్తారు. అనగా వారి బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంటుంది. దీది అన్నారు, అంటే మన్మోహిని దీది అన్నారు, బాబా అకస్మాత్తుగా జరిగే విషయం గురించి చెప్పేవారు. కానీ బాబా సమయానికి ముందే సైగ తప్పకుండా చేస్తారని ఇప్పుడు అనిపిస్తుంది. ఒకవేళ మన సూక్ష్మ బుద్ధి ద్వారా ఆ సైగలను గ్రహించినట్లయితే మన కళ్యాణాన్ని చేసుకోవచ్చు, అలాగే ఇతరుల యొక్క కళ్యాణం కూడా చేయవచ్చు. ఎవరైతే బాబాకు ఆజ్ఞాకారిగా, విశ్వాసపాత్రులుగా, నిజాయితీ పరులు, యజ్ఞ సేవకులైన పిల్లలు ఉంటారో, ఆత్మాభిమానులుగా ఉంటారో, వారు మా ద్వారా నలువైపుల ఆత్మాభిమాని స్థితి యొక్క వైబ్రేషన్లు వ్యాపిస్తూ ఉన్నాయి అని అనుభవం చేస్తారు. మరియు వారు స్వయం అతీతంగా ఉంటూ ఇతర ఆత్మలను కూడా అతీతంగా చేస్తారు. ఇటువంటి అభ్యాసం మరియు అడ్వాన్స్ పార్టీ, అడ్వాన్స్ స్టేజ్ వారిలో ఉండాలి. అప్పుడే అడ్వాన్స్ జన్మ తీసుకునేటువంటి వారికి జన్మనివ్వగలుగుతారు. ఓం శాంతి. మరియు ఇంకొక క్లాస్లో అడ్వాన్స్ పార్టీ, అడ్వాన్స్ స్టేజ్, అడ్వాన్స్ జన్మ మరియు సంగమయుగం గురించి తెలుసుకుందాం. అంటే కలియుగ అంతిమం సత్యయుగం యొక్క ఆదిలో వచ్చేటువంటి సంగమయుగం ఏదైతే ఉందో అది కలియుగం యొక్క సగం సంగమం, సగం సత్యయుగానికి సంబంధించిందిగా ఉందా? మరి సంగమయుగం సత్యయుగంలో నుంచి కొంత భాగం ఉంటుందా? వీటి గురించి వివరంగా మరొక క్లాస్లో తెలుసుకుందాం. ఓం శాంతి.